హలో నమస్తే. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో స్థానికంగా కోయిల్కొండ మండలం మల్కాపూర్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఎలక్షన్ సంబంధించి ఈ రోజుతో సాయంత్రం ఆరు గంటలతో ఎలక్షన్ సంబంధించిన ప్రచారం అయితే తెరపడనుంది. స్థానికంగా గ్రామంలో ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, ఏంటిది బీఆర్ఎస్ ఏదైతే బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి ఏదైతే సంక్షేమ పథకాలు కావచ్చు వీటన్నిటిని ఏ విధంగా అమలు చేసింది ఏంటిదని చెప్పేసి స్థానికంగా బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే క్షుణ్ణంగా ఒక విశ్లేషణ అయితే చేద్దాం. నమస్తే.
నమస్తే అండి.
సో ఏదైతే ఎలక్షన్ ప్రచారం సంబంధించి ఈరోజు సాయంత్రం తోటి తెరపడనుందన్న దానికి సంబంధించి గత కొన్ని రోజులుగా ఇంటింటి ప్రచారంలో ఎండెన్స్ సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు ఇంటింటి ప్రచారం చేస్తున్నట్టున్నారు. ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తున్నది?
మీరు అన్నట్టుగా కూడా ఈ ఈరోజు సాయంత్రంతో ఎన్నికల ప్రచారానికి తెరపడనుంది. మేమే మేమే కాదు, సామాన్య కార్యకర్తల్లాగా మా పార్లమెంట్ అభ్యర్థిని డీకే అరుణ గారు కూడా నిర్విరామంగా నిరంతరము ప్రతినిత్యము కూడా ఎండనక ఆమె ఎండకు కూడా చలించకుండా దాదాపు రోజు పది ఇరవై గ్రామాలను సుడిగాలి పర్యటన చేస్తూ ప్రతి ఒక్కరిని కదిలిస్తూ మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పది సంవత్సరాల్లో పేదలకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందించింది అనేది చాలా చక్కగా వివరిస్తున్నాం. మేము కూడా ఇంటింటి ప్రచారం చేస్తున్న క్రమంలో ప్రజలే వారి వారి స్వయంగా వాళ్ళకు ఏవైతే సంక్షేమ ఫలాలు అందాయో వాటి గురించి వాళ్ళే తిరిగి మాకు వివరించడము చాలా ఆశ్చర్యకరమైన విషయము. వారి నుంచి అనూహ్యమైన స్పందన ఉంది. మేము ఖచ్చితంగా జూన్ నాలుగవ తేదీన అఖండమైన మెజార్టీతో డీకే అరుణమ్మ గారిని గెలిపించబోతున్నాము. అదేవిధంగా ఈసారి కూడా నాలుగు వందల ఎంపీ సీట్లను ఖచ్చితంగా గెలిచి కేంద్రంలో మరోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాకపో రా వస్తుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదండి.
ప్రస్తుతం స్థానికంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలల్లో అయితే కంప్లీట్ కావస్తుంది. ఈ నాలుగు నెలల కాలంలో కేవలం ఏదో ఒకటి రెండు సంక్షేమ పథకాలు తప్ప పెద్దగా వాటిని ప్రవేశపెట్టింది లేదు. వీటిని అమలు చేస్తానని అసెంబ్లీ ఎలక్షన్లలో చెప్పి ఇప్పటి వరకు అయితే చేయలేదు. అది ఎమ్మెల్సీ ఎంపీ కూడా అంటానంటున్నారు. సో ప్రజలు వాస్తవంగా మీరు గ్రామాలలో వెళ్తున్నప్పుడు మీ గ్రామంలో కానీ ప్రజలు ఆరు గ్యారంటీల గురించి ఏ విధంగా?
వాస్తవంగా అయితే వారు ఆ రోజు ఏదో ఏమంటారు మాయల మరాఠీ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. అది telangana ప్రజానీకం అందరూ కూడా గుర్తించిండ్రు. వారికి కూడా గత వారు అధికారంలోకి వచ్చిన నుంచి ఐదు నెలల్లో వారికి కూడా అనుభవం అయింది. వారు కూడా వ్యతిరేకిస్తున్నారు. వీళ్ళు డిసెంబర్ తొమ్మిది తేదీ నాడే మీకు సంతకం పెడుతున్నా అని రైతులని నిలువునా ముంచిండు. ఇప్పుడేమో ఆగస్టు పదిహేను అంటుండు. ఇటువంటి డెడ్ లైన్లు ఇక జనాలు ఎటువంటి ప్రసక్తి లేదు, నమ్మడానికి అవకాశమే లేదు.
ఏదైతే ఆగస్టు పదిహేనో తారీఖు రెండు లక్షల రుణమాఫీ నేను చేయకపోతే ఏదైతే యాదాద్రి గుట్ట మీద కావచ్చు, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల కావచ్చు, వీటన్నిటిపైన పెద్ద పెద్ద దేవుళ్ళపైన ఒట్లేసి మరీ బీజేపీకి ఆపోజిట్ అనుకోవచ్చు. ఏ విధంగా ప్రజలు నమ్మించడానికి శాయశక్తుల ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంటుకు దాదాపు ఆరు సార్లు వచ్చిండు. ఫస్ట్ ఇన్ఛార్జ్ ఆయన ఉండే, దాని తర్వాత పరిణాక్రమంలో సంపత్ గారిని ఇక్కడ పెట్టారు. అంటే ఆయనకు ఒక ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు నేను ఓడిపోతున్నా, మళ్ళీ నేను ఇన్ఛార్జ్ ఉంటే బాగుండదు అన్న లెక్కనే వెనక్కి
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. అతను ఓడిపోతున్నాడు అని అతనికి తెలుసు కాబట్టి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది కాబట్టి ముందస్తుగానే తనతో పాటు కోమటిరెడ్డి కూడా సీఎంకి అర్హుడు అని అంటుండు. ఎందుకంటే జూన్ నాలుగో తేదీ రిజల్ట్ తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ అధిష్టానం చేసేది అదే. ఈ ముందు ఇతన్ని తప్పిస్తారు కాబట్టి ముందస్తుగానే కోమటిరెడ్డి సీఎంకి అర్హుడు అని చెప్పిండు. ఎందుకంటే ఆయనకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. ఇంకోటండి, ఇప్పుడు జూన్ ఇప్పుడు ఆగస్టు పదిహేనవ తేదీ రుణమాఫీ అని చెప్తున్నాడు కదండి, జనాలు ఎట్టి ప్రసక్తులను నమ్మేదే లేదు. ఇంకోటి, ఆర్థిక రంగ నిపుణులు అందరూ కూడా చెప్తున్నారు ఇది అమలు సాధ్యం కాని విషయము, దీనికి సంబంధించి ఏ దేవుల మీద ప్రమాణం చేసినా కానీ అమలయ్యే ప్రసక్తే లేదండి. రైతు బంధే ఇంతవరకు కూడా ఇంకా ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ రైతులకు ఇంతవరకు రైతు బంధే అందలేదు. కాబట్టి ఇటువంటి కాకమ్మ కబుర్లు చెప్తే జనాలు ఎట్టి ప్రసక్తులు నమ్మే ప్రసక్తే లేదండి.
ప్రస్తుతము కావచ్చు కొన్ని సంవత్సరాల నుంచి మహబూబ్ నగర్ పార్లమెంట్ అనుకుంటే మహబూబ్ నగర్ ఉమ్మడి పద్నాలుగు జిల్లాలంటే వలసలకు నెలవు. ఇటువంటి జిల్లాల్లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి కానీ దానికి ఒక జాతీయ హోదా తీసుకొస్తా అని చెప్పేసి డీకే అరుణ గారు చెప్పడం, అదేవిధంగా కొడంగల్ నారాయణపేట ప్రాజెక్టు కూడా నేనున్న టైంలో, నేను మంత్రిగా ఉన్న టైంలోనే దానికి సంబంధించిన పనులైతే ముందరికి వెళ్ళడం జరిగిందే తప్ప కాంగ్రెస్ వచ్చిన తర్వాత చేసింది ఏం లేదంటారు అంటున్నారు. సో ఏదేమైనా ఈ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, ఈ పార్లమెంటు పరిధిలో మరి బీజేపీ రావడం వల్ల ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయితే అనుకోవచ్చు.
మీరు అన్నట్టుగా కూడా ఆ రోజు అరుణమ్మ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి ఆమె అనుమతులు తెచ్చిన ఘనత ఆమెకే దక్కుతుంది నిజంగా చెప్పాలంటే కూడా. కానీ దాని తర్వాత వచ్చిన ప్రభుత్వము దాని డిజైన్ మార్చి అస్తవ్యస్తం చేసి దాన్ని ఒక మరుగున పడేసింది. నిజంగా మా మా నాయకురాలు మాట ఇచ్చిందంటే మాట తప్పదు, ఖచ్చితంగా అమలు చేసి తీరుతుందండి.
సో ప్రస్తుతం మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి ఇక్కడ సీఎం ఉన్నారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడ ఉన్నారు. సో కేవలం ఇక లోక్సభ వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిని గెలిపిస్తే గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు మేమే ఉంటాము, ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తాము, అభివృద్ధి చేస్తామని అంటున్నారు. మధ్యలో ఎందుకు మళ్ళీ బీజేపీని ఎందుకు తీసుకొస్తారనే ఒక సెంటిమెంట్ రగిలిస్తున్నారు. మరి వాస్తవంగా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు దీనిపైన ఎట్లా స్పందిస్తున్నారు?
ఇప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఏం లేదు, పైన కింద కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి కూడా అభివృద్ధి అవుతుంది కాదు కదా. జనం అప్పుడు ఏంటంటే సెంట్రల్ ఉంది, ఓన్లీ కేసీఆర్ జనానికి నరేంద్ర మోడీ అని ఇన్ని రోజులు తెలియదు, అన్ని మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం, కేసీఆర్ మొత్తం అబద్ధాలు చెప్పుకుంటున్నారు.
మా ప్రాంత బిడ్డ సీఎం అవుతున్నాడు అని ఒక సెంటిమెంట్ ఉంది కదా,
దాన్ని సీఎం సీఎం ఉండకోకో పైన ఎవరిని చూస్తారు? మోడీని చూస్తారు. మోడీ దీనికి సీఎం సీఎం అయిపోయింది, సీఎం కథం సీఎం చేసిండ్రు అయిపోయింది సీఎం. ఇప్పుడు కావాల్సింది పబ్లిక్ జనానికి అంతా మోడీ, మా దేవుడు మోడీ అంటున్నారు. ఈరోజు పబ్లిక్ మొత్తం వాళ్ళే చెప్తున్నారు, మేము ఎవరిని సమస్యలు అనుకోకో ఏం అనుకోకో కాంగ్రెస్ నమ్మినాం అయిపోయింది, అన్ని గ్యారంటీలు చెప్పేసిండు, చెప్పేసిన నేను ఆరు గ్యారంటీలు చెప్పేసినా చెప్పేసి ఒకటన్నా ఈ అమలు అయిందా చెప్పండి. ఇప్పుడు ఏం లే, ఒక ఫ్రీ బస్సా చస్తున్నారు పబ్లిక్ అంతా.
ఒక ఫ్రీ బస్ అయినట్టు ఉన్నది కదా.
ఒక్కసారి మీరు పోయి మహబూబ్నగర్ బస్ స్టాండ్లో చూడండి, అదే అప్పుడు ఉన్నప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ అని ఇరవై బస్సులు మొత్తుకుంటుండ్రి. ఈరోజు ఒకటే బస్సుకు వచ్చి కిల్లార్ ఓన్లీ కంప్లీట్గా సీట్లు పట్టుకుని అదే ఇంకా డబ్బులు ఎక్కడ ఫ్రీ బస్ అండి? నూట యాభై రూపాయల టికెట్ ఈరోజు నాన్ స్టాప్కి రెండు వందల రూపాయలు తీసుకుంటున్నాడు. ఏడ ఫ్రీ బస్సు పెట్టినట్లుంది. ఆడపిల్లతో నా ఆడపిల్లకి ఇచ్చినట్టుంది, మోగంతో గుంజినట్టుంది.
తగ్గిస్తారు.
ఈ జనానికి నమ్మి మొత్తం తెలుసుకున్నారు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసే పరిస్థితి లేరు. ఈసారి నరేంద్ర మోడీ కంపల్సరీ జనం పబ్లిక్ గెలిపిస్తారు. ఎన్ని రోజులు సమస్యలు కానీ ప్రతి ఒక్కటి ఇరవై ఆరు పథకాలు ప్రతి పల్లెటూరులో ప్రతి ఇంటికి అందింది నరేంద్ర మోడీ పథకాలే. జనానికి ఏంది తెలిసిలేకపోయింది. కేసీఆర్ ఇస్తున్నాడు, కేసీఆర్ ఇస్తున్నాడు, కేసీఆర్ కన్నా నయం రా నాయన ఇడు ఇటు పూరా ఇటువంటి గవర్నమెంట్ తెచ్చి కూర్చుంటుంటే కదా జనమే విమర్శించుకొని నా మోడీని మొక్కుతున్నారు ఈరోజు.
స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అసలు telangana బీజేపీ ఏమి ఇచ్చింది, ఒక గాడిద గుడ్డు ఇచ్చిందని సింబాలిక్ గా ఆయన కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు ప్రచారంలో అయితే ముందుకెళ్తున్నారు. మరి వాస్తవంగా telangana కి ఏమి ఇవ్వలేదంటారా బీజేపీ?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గూట్లే కూర్చొని గుడ్డే పెట్టుకున్నారు. ఆ గుడ్డు మీద కూర్చొని ఆనే ఉండవలసిందే తప్ప ఆ గుడ్డు పిల్లయి కట్టి బయటికి వచ్చేది ఏం లేదు. ఆ గుడ్డు ఆనే చీగుడ్డు అయిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
సో telangana కు బీజేపీ ఏమి ఇవ్వలేదంటారా?
telangana క జనాన్ని అడగండి ఎన్ని పథకాలు ఉన్నాయి చెప్పండి. ఒక ఆడపిల్ల గౌరవాన్ని కాపాడింది నరేంద్ర మోడీ. మోడేనా? ఇన్ని రోజులు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఒక్క ఊరు గురించి విలేజ్ గురించి ఒక్కసారి చెప్పుకోండి.
మరుగుదొడ్డి.
పథకాలు మొత్తం చెప్తున్నా, ఓన్లీ పథకాలు అనేటివి ఉపాధి హామీ పని వాళ్ళవే, రోడ్లు వాళ్ళవే, బల్బులు వాళ్ళవే, సీసీ రోడ్లు కంప్లీటెడ్గా వాళ్ళవే, శ్మశానిక వాళ్ళదే, రైతు వేదిక మనదే, ఇంకా చెప్పుకుంటూ పోతే హాస్పిటల్ మనవే, పోషకాహారం మనదే, అంగన్వాడీస్ మనవే, మొత్తం మనవేనా? ఇంకా పథకాలు చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి ఇంకా ఇరవై ఆరు పథకాలు ఉన్నాయి, జనానికి తెలియదు. ఇప్పుడు అన్నీ తెలిసి వచ్చినాయి జనానికి. ఎందుకంటే యువత కొంచెం వెనుకున్నారు. ఈరోజు యువత మనకు ఉన్న సమస్యలకు యువత ముందరకు వచ్చి ప్రతి ఇంటిని తట్టి ప్రతి ఇంటికి నరేంద్ర మోడీ మనకి ఇన్ని పథకాలు వస్తున్నాయి, ఇవన్నీ నరేంద్ర మోడీ వారివి కావు వీరి కావు, నరేంద్ర మోడీ లేకుండా తెలియదని జనానికి ప్రతి ఒక్క ముసలికి పిల్లల కానుండి ముసలి కానీ మొత్తం తెలిసిపోయింది. నరేంద్ర మోడీ దేవుడు, మేము నరేంద్ర మోడీకి వేస్తామని వాళ్ళే తట్టి మాకు చెప్తున్నారు.
సో మల్కాపూర్ గ్రామ పంచాయతీకి సంబంధించి గత అసెంబ్లీలో అయితే ఎలక్షన్స్ లో కొంచెం కాంగ్రెస్ కి లీడ్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మరి లోక్సభ ఎలక్షన్ సంబంధించి ఆ ట్రెండ్ మారుతుంది, ఏదైతే గతంలో వచ్చిన మెజార్టీ బీజేపీకి వస్తుంది అనుకోవచ్చు అన్న
లేదు ప్రస్తుతం అప్పుడేమైందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండు మాట ఇచ్చినట్టుగా ఈ ఈ శేఖర్తోనేముంది, ఏం లేదు, అయిపోయింది, నమ్మలేదు. రాజశేఖర రెడ్డి అంటే చేసిండు, అంది స్మరణ అనే లక్ష రూపాయలు మాపిస్తున్నాడు, అప్పుడు నమ్మిరు, అదే విధంగా నమ్మిరు. కానీ రేవంత్ రెడ్డి నమ్మే పరిస్థితి లేదు, నమ్మరు. ఏందో మాటలు తుట్టా ఓని దొక్కుతా ఈయన పేగులు తీస్తా, ఓని పేగులు తీస్తావు దీనికి నువ్వు ముందు గవర్నమెంట్ చక్కగా నడిపి ఓని పేగులు తీసుకో, అభివృద్ధి చేయి.
అభివృద్ధి
ఆ చేయి చేత కాకుండా ఓని తీస్తా ఈయనంతా ఓని తీస్తా మోడీ మోడీ గుడ్డు పెట్టినంటే మోడీ గుడ్డు పెట్టలేడు. మన జనానికి మంతం అంతా అన్నం పెట్టిండు. పొద్దున్న లేస్తే రేషన్ ప్రతి ఒక్కరికి ఇంటికి ఆరు కిలోల రేషన్ ఇస్తున్నాడు. ఎవరిదని చెప్పండి, ఇన్ని రోజులు తెలియకుండే కేసీఆర్ ఇస్తాను. అదే ఈ రోజు నరేంద్ర మోడీ అబ్బా పొద్దున్న లేసి తింటున్నాం మనం. అదే నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అబ్బా ప్రతి ఇంటికి సంవత్సరానికి నాలుగు వేల రూపాయలు తింటున్నాం అని ఆరు వేల రూపాయలు తింటున్నాం వాళ్ళు అనుకుంటున్నారా? జనం జనానికి ఈ రోజు మారిందండి, జన పబ్లిక్ అని లేదు. సెంట్రల్ ఓన్లీ సెంట్రల్ కేసీఆర్ది నరేంద్ర మోడీకే ఓటేస్తారు వాళ్ళు తప్ప నీవి దీన్ని కాంగ్రెస్ కోటేయరు, రేవంత్ రెడ్డిని చూసారు, బీఆర్ఎస్.
బీఆర్ఎస్. సో మే పదమూడుకు ఏదైతే పోలింగ్ సంబంధించి సో మల్కాపూర్ గ్రామ బీజేపీ పార్టీ ప్రెసిడెంట్గా కావచ్చు, సో ఈ మండలానికి సంబంధించిన ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మేమే చెప్తలేమండి, ప్రజలే చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి థర్టీ ఎవరు కలిసిన వారికి ప్రతి ఒక్క యువత కానీ యువత కానీ ఒక ఎవరైనా సరే బీజేపీకి ఓటు అయిపోతే మనము వేస్ట్ నరేంద్ర మోడీకి చెప్తే పబ్లిక్ మండలి మొత్తం జిల్లాలు మొత్తం అని చెప్పుకుంటున్నారు.
సో పక్కా వందకు వంద శాతం డీకే అరుణ గారు గెలవడం ఖాయం.
డి హండ్రెడ్కు హండ్రెడ్ వన్ శాతంగా మా డీకేఆర్ అక్కడ గెలుస్తుంది. అభివృద్ధి మా ఏడు కాన్స్టిట్యూన్సీల అభివృద్ధి తట్టి చేస్తుంది కంపల్సరీ. ఒక ఆమె మాట ఇచ్చిందంటే, ఒక ప్రాణం ఇచ్చేది మాట ఇచ్చిందంటే మాట ఖతంగా పనిచేస్తుంది.
సో జూన్ నాలుగో తారీఖు ఇదే ఉద్యోగంతో మళ్ళీ
ఇదే జోస్తో మాట్లాడతాము. ఇంకా ఎక్కువ ఎక్కువ జనం మా మా పార్టీలో కలవనికే మల్తా రోజే తట్టలు తట్టుగా వలసలుగా మా పార్టీలో కంపల్సరీ వస్తారు.
వలసలు. ఇది ఏదేమైనా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో బీజేపీ తరఫున భారీ మెజార్టీ అయితే భారీ మెజార్టీతో డీకే అరుణ గారు అయితే గెలిపిస్తాము. ఏవైతే ఇక్కడ ప్రాజెక్టులకు సంబంధించి ప్రతి ప్రాజెక్టు ఆమె హయాంలోని అనుమతులు తీసుకురావడం జరిగింది, ఆమె హయాంలోనే వాటిని కంప్లీట్ చేసే బాధ్యత అయితే బీజేపీ తీసుకుంటుందని చెప్పేసి గత పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారు కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులన్నింటినీ వాటి కొంచెం మార్పులు చేర్పులు చేసి రాష్ట్ర ప్రభుత్వం వాటికి పేర్లు పెట్టుకొని ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వ పథకాలని చెప్పిందే తప్ప మొత్తం కేంద్ర ప్రభుత్వం వచ్చిన సంక్షేమ పథకాలని చెప్పేసి సో ముచ్చటగా మూడోసారి కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం రాబోతుంది. నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ కాబోతారు. మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి కూడా డీకే అరుణ గారు వందకు వంద శాతం భారీ మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పేసి మల్కాపూర్ గ్రామం తరపున బీజేపీ పార్టీ సీనియర్ నాయకుల మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం.